Hello, hi viewers, welcome back to my channel SR studio. Please do subscribe, like, share, comments on comment section. ఇవాళ నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మిషన్పై కొంగులు కుట్టడం అండి. చాలామంది ఇంట్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కొంత సగానికి సగం మందికి స్టిచ్చింగ్ వచ్చే ఉంటుంది. బట్ రాని వాళ్ళకైతే ఇది యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కొంగులు కుట్టడం, నెక్స్ట్ ఫాల్స్ వేయడం, డ్రెస్ హ్యాండ్స్ కుట్టడం, నైటీలు వేసుకోవడం, ఇలా వేసుకోవడం వల్ల చాలా మనకు చాలా డబ్బు పొదుపు చేసిన వాళ్ళం అవుతాం. ఎక్కడైనా మనం ఏదైనా కుట్లు వేయించాలన్నా, ఏమైనా డ్రెస్ హ్యాండ్స్ కుట్టియడం అన్నా, ఏదైనా కానీ 40-50 రూపీస్ అవుతాయి. ఇలా మనకు వచ్చిన పనిని మనం ఇంట్లో చేసుకుంటూ వెళ్తే మనం కొద్దిగా డబ్బు ఆదా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు ఇంట్లో పనులంతా అయిపోయిన తర్వాత, ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత మనకు నచ్చిన పనిని మనం చేసుకోవచ్చు. కొంతమంది బీడీలు చుడతారు, కొంతమంది స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు స్టిచ్చింగ్ నేర్చుకుంటారు. ఇలా నేనైతే స్టిచ్చింగ్ వస్తుంది, మామూలుగా కొద్దిగా వస్తుందండి. బ్లౌజ్ కటింగ్ అంటే నేర్చుకున్నా, బట్ బాగా రోజులు అవుతుంది, మర్చిపోయాను. నాకు చిన్న మిషన్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే. అప్పుడు పెళ్ళికి ముందు ఒక వారం రోజులు వెళ్ళానండి. అట్లా నాకు మామూలుగా డ్రెస్ హ్యాండ్స్ కుట్టడమైనా, నైటీలు కుట్టడమైనా, నెక్స్ట్ ఫాల్స్ వేయడం, కొంగులు వేయడం, బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా వస్తుంది. బట్ బాగా రోజులు అయ్యి కొద్దిగా మర్చిపోయాను. కానీ ఎంతకో కొంత మేరకు మనం డబ్బులు సేవ్ చేసుకోవాలంటే మనకు వచ్చిన పనిని మనం యూజ్ చేసుకొని కుట్టుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల మనకు కొద్దిగా డబ్బు సేవ్ అవుతుంది. ఖాళీగా ఉండడం వల్ల ఎవరికైనా ఊరికే బోర్ కొడుతుంది. నెక్స్ట్ ఏంటిదంటే మనం ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత కొద్దిగా కాలక్షేపం అవుతుంది. నెక్స్ట్ మన ఇంట్లో పనులు, మనకి ఇంత డబ్బు సేవ్ అవుతుంది. ఎవరికైనా చదువుకొని ఇంట్లో ఉండడం అది మంచిగా అనిపించదు. బట్ ఏంటిదంటే మనం మన చిన్నపిల్లలు, మన ఇంట్లో బాధ్యతలు చూసుకొని మనం కాంప్రమైజ్ అయ్యి ఉంటాం. పిల్లలు పెద్ద పెరిగేదాకా మనకు కొన్ని మనకు వచ్చిన పనులు మనం ఇంట్లో చేసుకుంటూ ఉంటాం. ఎవరైనా ప్రతి ఆడపిల్ల కానీ, ప్రతి అమ్మాయి కానీ ఏంటిదంటే ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఎవరికి ప్రతి ఒక్క ఆడపిల్లకి ఏదో ఒక టాలెంట్ ఉంటుందండి. మనకి ఎందులో ఏ టాలెంట్ ఉంది, ప్రతి ఒక్కరికి ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. మనం ఏం చేయాలంటే మనలో ఏం టాలెంట్ ఉంది, మనం ఏదైతే చేయగలుగుతాం, మనకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంది అని మనకి మనం విశ్లేషణ చేసుకొని మనం దానిపై అడుగులేస్తూ వెళ్ళాలి. నేనైతే మామూలుగా గ్రాడ్యుయేట్ చేశాను. ఎగ్జామ్స్, గవర్నమెంట్ ఎగ్జామ్స్ అట్లా ప్రైవేట్గా రాయించడానికి అప్పుడప్పుడు వెళ్తానండి. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. ఎప్పుడైనా వెళ్ళాలని అనుకుంటే అమ్మ దగ్గరలో ఉంటుంది కాబట్టి అమ్మాయి పనికి వెళ్ళినప్పుడు ఆమె దగ్గర ఉంచేసి అప్పుడప్పుడు వెళ్తాను. రోజు వెళ్ళాలంటే వీలు కాదు కాబట్టి నాకు వీలైనప్పుడు వెళ్తానండి నా ఖర్చుల మందం. ఎందుకంటే వాళ్ళని కూడా, వాళ్ళు పెడతారు, చేస్తారు. బట్ ఏంటిదంటే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టద్దు, మన చేతి ఖర్చుల మందం మనం ఉంచుకోవాలని అలా ఉద్దేశంతో నేను వెళ్తానండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మహిళా సంఘాలలో నేను లీడర్ని. దాంట్లో ఏవైనా తీర్మానం బుక్లు రాయడం కానీ, ఇవి రాయడం కానీ, మామూలుగా నాకు ఇంట్రెస్ట్ అండి. ఏదైనా రాయడమైనా, ఏదైనా కాంపిటీషన్స్కి వెళ్ళడమైనా, దేంట్లోనైనా పాల్గొనడమైనా నాకు చాలా ఇష్టం. అందుకే నేను ప్రతి ఒక్క దాంట్లో నేను పార్టిసిపేట్ చేస్తానండి. నా వరకు నేను ఏదో నాకు తోచినంత, ఏదో నాకు ఇవ్వగలిగినంత, ఏదో నాకు ఉన్నంతలో నేను ఏదైనా కాంపిటీషన్లో పాల్గొంటాను. ఎందుకంటే మనం ఇవ్వడం బెస్ట్. అది ఓడుతామా గెలుస్తామా అనేది సెకండరీ, బట్ మనం ఓడుతామా గెలుస్తామా అనేది అది ముఖ్యం. కాబట్టి మనం ఏదైనా దాంట్లో పాల్గొనాలి. మన దాంట్లో ఏం టాలెంట్ ఉన్నది అనేది అప్పుడే బయటపడుతుంది. మనం బయట ప్రపంచానికి ఇంట్లో ఉండడం, ఇంట్లో ఉండాలి ఉన్నవాళ్ళు బావిలో కప్ప లెక్క మనకు ఏమీ తెలియదు. బట్ బయటికి వెళ్తే లోకజ్ఞానం అనేది ఏర్పడుతుంది. ఎట్లా ఒక 10 మందితో మాట్లాడడం ఎట్లా, 10 మందితో డీల్ చేయడం ఎట్లా అనేది మనకు తెలుస్తుంది. మంచి విషయాలు చాలా తెలుస్తాయి. మనం ఏదైనా మంచి విషయాన్ని అనేది మనం గ్రహించాలి, చెడును వదిలేయాలి. నేను మాత్రం అప్పుడప్పుడు ఇట్లానే మిషన్పై చిన్న చిన్న పౌచెస్, నెక్స్ట్ బ్యాగ్స్ అట్లా క్రియేటివిటీగా నేను కుట్టుకుంటానండి మిషన్ ఉండడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి కొత్త చీరలు, ఫాల్స్, కొంగులు ఇవన్నీ నేను కుట్టుకుంటాను. నా డ్రెస్సులు తీసుకున్న టాప్స్ నేను కుట్లేసుకుంటాను. నెక్స్ట్ డ్రెస్ హ్యాండ్స్, నైటీలు ఇట్లా చాలా నేను కుట్టుకుంటాను. ఇలా చేయడం వల్ల మనకు ఎంతో డబ్బులు పొదుపు అవుతాయి. మనకు వచ్చిన పనిని మనం వేరేటోళ్ళ దగ్గర చేయించాలంటే మంచిగా అనిపించదు. ఎందుకంటే డబ్బు వేస్ట్ అనిపిస్తుంది. నెక్స్ట్ నాకు వచ్చిన పనిని నేను వేరేటోళ్ళ దగ్గర చేయించుతున్నా వేస్ట్గా, అనవసరంగా డబ్బులు వేస్ట్ ఖర్చు అవుతున్నాయి. మనకు వచ్చు, మనం వచ్చిన పనిని మనం ఇంట్లోనే మనం చేసుకుంటే అయిపోతుంది కదా. మనకు రాని పని అయితే మనం చేసుకోవచ్చు. మనకు వచ్చిన పనిని మనం చేయక వేరేటోళ్ళకి ఇస్తే ఇటు డబ్బులు వేస్ట్. మనకు మనం పొదుపు చేసుకోవాలంటే మనకు వచ్చిన పనిని మనం చేసుకోవాలి. మనం మన పనిని మనం ఇంట్లో చేసుకుంటూ మనకు వచ్చిన పనిని మనం చేసుకుంటే ఇంత డబ్బులు పొదుపు అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఉపయోగపడుతుంది. అప్పుడప్పుడు నేను poetries, next quotes, motivational quotes ఇట్లా నాకు చాలా ధర్మ సందేహాల విషయంలో కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. మహిళలకు సంబంధించి ఏ ప్రోగ్రామ్స్ అయినా కానీ నాకు చేయడం, అలాగే కాంపిటీషన్లో పాల్గొనడం ఇష్టం. ఓడుతామా గెలుస్తామా అనేది సెకండరీ, బట్ మనం పార్టిసిపేట్ చేసామా లేదా అనేది ముఖ్యం. ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే ఇల్లును చక్కబెట్టుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఇలా చాలా ఉంటాయండి. మనం ఒకవేళ జాబ్ చేసే వాళ్ళమైనా కానీ మనకి ఇంట్లో పనులు తప్పవు. జెంట్స్కి ఒక పని ఉంటుంది, బట్ లేడీస్కి ఇంట్లో పనులు సరిదిద్దుకోవాలి, నెక్స్ట్ బయట జాబ్ చేయాలి. అలాంటి వాళ్ళకు సెల్యూట్ అండి. ఇలా చదువుకున్న ప్రతి ఒక్క మహిళ మంచిగా తెలివితో మంచిగా ముందుకు వెళ్తూ అన్నీ సాధించాలని నేను కోరుకుంటున్నానండి. ఈ కొంగులు కుట్టడం అనేది మనం ఏంటిదంటే ఫస్ట్ ఒక చీర తీసుకొని దాన్ని.